హై వ్యూవర్స్, నెయ్యి డబ్బా ఇదే ఇప్పుడు కవితకి లేనిపోని తలనొప్పులు తీసుకుని వచ్చింది అని అంటున్నారు. నెయ్యి డబ్బానా? సుకేష్ చంద్రశేఖర్ ఉన్నాడు కదా, జైల్లో ఉన్నాడు. ఈ జాక్లిన్ ఫెర్నాండెజ్కి సంబంధించి గతంలో మనోడు ఏమి ఇచ్చినాడు ఏంటి అదే పెద్ద ఇష్యూలే. కానీ ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, నేను గతంలో కవితక్క అని సంబోధిస్తూ నీతో చాట్ చేసి నేను బయట పెడితే అసలు వీడు ఎవడో నాకు తెలియదు, ఏంటి ఇదంతా రాజకీయ కక్ష, కావాలని చేస్తున్న కుట్ర, రకరకాలుగా ఏదన్నారే. ఈరోజు చట్టం నేను ఏమని నిరూపించిందక్క, తప్పు చేశావు అంటుంది. సాక్ష్యాలతో సహా ఈడీ వాళ్ళు ముందు పెడతా ఉన్నారు కోర్టు ముందు. అక్క తీహార్ జైల్లో ఏంటి ఉన్నాం, నీలాంటి వాళ్ళే ఉన్నాం, మేము అలాంటి వాళ్ళు అంతా కూడా నీకు వచ్చి ఎదురు చూస్తున్నాం, రాక రా, కౌంటర్ స్టార్ట్ అయింది నీకు అని చెప్పేసి అంటాడు. ఏమైంది ఏంటి అన్నప్పుడు గతంలో అసలు ఇతను రిలీజ్ చేసిన చార్ట్ ఏంటంటే, ఈ ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ప్రజెంట్ అతను మాజీ మంత్రి, అతను ఈ సుకేష్ చంద్రశేఖర్కి చెప్తే ఇతను 15 కోట్ల రూపాయల డబ్బుని ఈమె కవితకి అప్పచెప్పున్నాడు. అందులో కవితక్క టీఆర్ఎస్ అని పెట్టుకున్నాడు. ఆ చాట్లో మీరు చాలామంది చూస్తుంటారు, నాకు తెలిసి మోర్ దెన్ 6 months 1 year అవుతుంది. అందులో ఏంటంటే ఈ 15 కేజీల నెయ్యిని గీ తీసుకురావాలా, ఎక్కడ తీసుకురావాలా ఏంటంటే పలానా చోట పలానా చోట వాళ్ళు చెప్పుకున్నారు, తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఆ 15 కేజీల నెయ్యి ఏంటంటే 15 కోట్ల రూపాయలు. సో 15 కేజీల నెయ్యి డెలివరీ అయిపోయింది, thanks అంటే నాన్నగారు అంటే that means ఇక్కడ కేసీఆర్కి సంబంధించి అది కూడా అప్పుడు ఇండైరెక్ట్గా వచ్చింది, అది ఆయన దగ్గర నా గురించి చెప్పండి అన్నట్టు, ఏమో ఓకే అన్నట్టు. ఆ చాట్లు అప్పుడు సెన్సేషనల్ అయినాయి. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కానీ మిగతా చాలామంది ఏంటంటే సుకేష్ చంద్రశేఖర్ జైల్లో ఉండి ఇవన్నీ రిలీజ్ చేయటువంటి ఇదంతా కూడా కావాలని చేస్తున్నది, అది ఇరికిద్దామని అంటారు బాబు అని చెప్పి అన్నారు. అతను మాత్రం లేదు లేదు ఇంకా చాలా ఉన్నాయి బయట పెడతానని చెప్పేసి అన్నాడు. ఇంకో ఈరోజు ఏమంటున్నాడు, మీకు ఏ రకంగా అయితే అక్రమ సంపాదన వచ్చిందో వాటిని నెయ్యి డబ్బాల పేరుతో ఎంత తీసుకున్నది, ఆ నెయ్యి డబ్బులు ఎక్కడెక్కడ ఓపెన్ చేసింది, జర్మనీ, సింగపూర్, హాంకాంగ్, గోవా కథలు అండ్ కార్లకు సంబంధించి లగ్జరీ కార్లకు సంబంధించి ఏదో ఒక వర్డ్ యూజ్ చేశాడు. లగ్జరీ కార్లు, లగ్జరీ విల్లాస్ అండ్ వరల్డ్లో ఉన్నటువంటి బెస్ట్ చోట ఇన్వెస్ట్మెంట్ చేయటాలు, ఏంటి ఇవన్నీ అసలు, ఎలా ఇవన్నీ? ఇవే కదా నేను గతంలో చెప్పాను, ఇక ముందు కూడా చాలా చెప్తా, పర్లేదు తీహార్కి వచ్చాక మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఆ వేళ అంటున్నాడు. సో సుకేష్ చంద్రశేఖర్ చెప్పిన దానికి లీడ్ ఏంటి, గతంలో వీళ్ళతో చేసిన చాటు.
ఈ మధ్యలో అతనికి చాలా స్ట్రాంగ్గా ఫీల్ అయింది ఏంటి? ఈడీ బయట పెట్టినటువంటి వివరాలు. ఈడీ ఏక నిన్నేమంది, ఈమె 100 కోట్లు ఇచ్చిందన్నది నిజం, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి సంబంధించి చేరవేసింది. దానికి గాను ఈ మద్యం పాలసీలో ఉన్నటువంటి లూప్ హోల్స్ ద్వారా ఈమెకి 172 కోట్లు, 130 కోట్లు దాదాపు అంతకుమించి వచ్చిన్నది. ఈ ప్రజెంట్ అయితే 130 కోట్ల సంబంధించిన ఆధారాలు ఏవో దొరికినాయని చెప్పుకుంటూ వస్తున్నారు. నో డౌట్ ఇందులో ఈమె మెయిన్, ఓకేనా? ఇది వాళ్ళు చెప్తుంది. సుకేష్ చంద్రశేఖర్ ఇప్పుడు చెప్తున్నది ఏంటి ఈరోజు వర్షను? నువ్వు అప్రూవర్గా మారిపో. మీలో కూడా ఎవరో కింద అడిగినట్టున్నారు క్వశ్చన్. సో ఇది ఆన్సర్ ఇప్పుడు వచ్చింది చూడండి. ఈమె అప్రూవర్గా మారిపోతే తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టు, మీకు అర్థమవుతుందా? అప్రూవర్గా మారిపోయిందంటే తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టు, బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయినట్టు ఇంకంతే. ఇన్నాళ్ళు వచ్చేసి వాళ్ళు మా సంబంధం లేదు, మా కవితను అన్యాయంగా అరెస్ట్ చేశారు, మా కవిత మీద చెయ్యేస్తే, మా కవితను అరెస్ట్ చేస్తే తెలంగాణ అగ్గి మీద గుగ్గుల మీద రకరకాలుగా మాట్లాడున్నారు. ఇప్పుడు ఏమైంది, అంత తుస్ దెబ్బ పార్టీ పరికి గోయిందా. కాబట్టి అప్రూవర్గా మారే పరిస్థితి లేదు. ఒకవేళ అప్రూవర్గా మారినా మెయిన్ టార్గెట్ ఎవరు? అరవింద్ కేజ్రీవాల్. అది ఈరోజు సుకేష్ చంద్రశేఖర్ చెప్పింది దానివల్ల నాకు అర్థమైంది. మొత్తం చెక్ చేస్తే పోతే అక్యూజ్డ్ వన్ కూడా Arvind Kejriwal. So target Arvind Kejriwal. ఈ మధ్యలో ఉన్నటువంటి ఎవరిని కూడా వదలట్లా. ఈమె పొలిటికల్గా ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ని ఖతం చేయగలిగితే బీజేపీకి ప్లస్ కాబట్టి టాప్ 2లో ఉండొచ్చు, అన్ని పాయింట్ టాప్ 1 కైనా వెళ్ళొచ్చు కాబట్టి బీజేపీ ఆ రకంగా వాడుతుందని చెప్పేసి మరికొంతమంది అంటారు. సో లాజిక్ మీకు అర్థమైందా? చేతులారా వీళ్ళు ఎవరికి తెలియదు అన్నట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీతో కలిపి చేసినటువంటిది ఇదంతా కూడా. దీనికి సంబంధించి సౌత్ గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆల్రెడీ అప్రూవల్గా మారిపోయి ఉన్నారు. మెయిన్ టార్గెట్ ఏంటి? అరవింద్ కేజ్రీవాల్. సో ఈమెకు అదే చెప్పుండొచ్చు, జరిగిందేదో జరిగిపోయింది, తప్పదు, ఇంకా జైలుకి వెళ్ళకుండా ఉండాలి అన్నా ఏంటి, లేనిపోయిన తలనొప్పులు వద్దనుకున్నా ఒప్పేసుకుందాం. ఒకవేళ కోర్టు మహా అయితే జరిమానా విధించింది, జరిమానా కట్టేద్దాం, ఓకేనా? ఇప్పుడు కాదు కూడదని అనుకుంటూ ఉంటే తీసుకెళ్ళి జైల్లో పెడతారు. మా వల్ల అయితే కదని వాళ్ళు చెప్పినట్టు నాకు అనిపిస్తూ ఉంది ఈమెకి. మరి ఈమె ఎందుకు ఏంటంటే నా చెప్పా కదా, ఈమె ఒప్పుకుంది అంటే తప్పు చేశానని బీఆర్ఎస్ పని అయిపోయింది ఇంకా. సో ఏం చేయలేని పొజిషన్లో ఇప్పుడు ఈమె ఉందన్నమాట. మొత్తంగా అరవింద్ కేజ్రీవాల్ చూద్దాం, ఆయన దాకా వెళ్ళిద్దా, ఆయన తప్పును ఒప్పుకుంటాడా, అసలు నేను తప్పేం చేయలేదురా, మొత్తం వీళ్ళే నాకు తెలియకుండా తెచ్చేశారని వాళ్ళ పార్టీలు ఇంకొకరి మీద ఇరికిస్తారా? Let's wait and see. And ఈమెకు సంబంధించి గతంలో ఒక పిటిషన్ దాఖలు చేస్తున్నారు, రిట్ పిటిషన్. ఏమని? ఈడీ నోటీసులు ఇస్తుంది, మమ్మల్ని విచారించడానికి వాళ్ళ ఆఫీస్ రమ్మంటుంది, మేమేమో ఇంటికి రావాలంటున్నాం సిఆర్పిసి 160 దాని ప్రకారం అని అంటూ కోర్టులో పిటిషన్ ఇస్తుంది సుప్రీంకోర్టులో. అది వెనక తీసుకున్నారు. ఎందుకు? ఆల్రెడీ అరెస్ట్ అయిపోయింది, ఇంకా విచారణ ఇంకేమైనా ఉందా? అరెస్ట్ అయిపోయింది కదా, వద్దులే అది వెనక తీసుకున్నాం అన్నారు. సార్ తీసుకుంటారు బాబు అన్నారు. ఇప్పుడు అరెస్ట్ అక్రమం అన్నట్టు, ఇది కరెక్ట్ కాదన్నట్టు అది విచారణ తెలిసి ఈరోజు నడుస్తూ ఉంది. అది చూద్దాం ఇంకెన్ని బయటకు వస్తాయో.